న్యాయం కోసం వెళ్తే ఓ ఎస్ఐ సినిమా చూపించాడు, దురుసుగా ప్రవర్తించాడు, నోరు జారి మాట్లాడాడు. నా పోలీస్ స్టేషన్కు వచ్చి నన్నే బెదిరిస్తారా అంటూ వీరంగం చేశాడు. బాధితులను హడలగొట్టి Gabbar Singh వ్యవహరించాడు. నెల్లూరులోని వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో SI Venkataramana వ్యవహారం ఇప్పుడు జిల్లాలో దుమారం రేపుతోంది.
ఇష్టం వచ్చింది చేసుకోండి అని చెప్పి అయినటువంటి మమ్మల్ని అసభ్యకరంగా మాట్లాడటం జరిగింది. ఎక్కడెక్కడ బెదిరించలేదు సార్, ఏదో మామూలుగా మాట్లాడుతున్నాము, మీకు ఊరు బెదిరించలేదా?
ఎవరు బెదిరిస్తారు మీరు? వచ్చి వచ్చి ఎవరు వచ్చి బెదిరిస్తారు మీరు? వచ్చి ఎవరు వచ్చి బెదిరిస్తారు ఇప్పుడు వచ్చి
మేమేం బెదిరిస్తలా? మేము ఇది కటింగ్ వచ్చినాను, మాట్లాడుతున్నాము, జరిగింది సార్, అడగడానికి వచ్చాము.
అంతే పెడతాము అయిపోయింది, మాకు అవసరం లేదండి. మళ్ళీ చెప్పాను చెప్పాను దానికి
లేదని చెప్పండి, లేదు ఇంకోటి పెడతామని చెప్పండి. దానికి మేమేం మిమ్మల్ని బెదిరించేది?
మేము అయ్యే చెప్పాము, మేము అయ్యే చెప్పాము, ఏం చెప్పాము?
మిమ్మల్ని బెదిరి బెదిరించినట్టు ఏడన్నా ఉందా?
మీరు వచ్చి ఎవరు ఇక్కడ భయపడేది ఎవరు లేదు ఇక్కడ, ఎవరు భయపడేది ఇక్కడ?
ఊరేడమ్మా సార్, మీరే అందరూ మీడియా సాక్షి ఉన్నారు.
ఎవడు వచ్చిన మీడియా ఏం భయం లేదు ఇక్కడ.
మిమ్మల్ని ఇప్పుడే బెదిరియలేదు సార్.
మీరు వచ్చి బెదిరిస్తే మేము భయపడతాం ఇక్కడ.
మేము బెదిరించామా?
మరి మీరు వచ్చి భయపడితే మేము బెదిరిస్తాం.
ఎందుకు వాళ్ళు బాగుంది సార్, సార్ లాయర్ దొంగ చేసేది lawyer sir sir
ఇక్కడ వచ్చి దొంగ చేస్తారు మరి. లాయర్ అంటున్నారు, పార్టీ అంటున్నారు. ఇప్పుడు వచ్చి నువ్వు lawyer lawyer అన్నావు, వచ్చి రాగానే మీడియా రాగానే పార్టీ అని అంటున్నారు. మీరు అడ్వకేట్ అన్నారు కదా ఫస్ట్.
this is sir
మీరు రాగానే మీడియా రాగానే మా పార్టీ వాడికి వచ్చాడు వస్తే కొట్టాడు అంటారు అంటారు కానీ ఏమేం చేశారు అంటారు.
sir sir
నన్ను ఆర్డర్ నువ్వెవరు?
ఏంటో మీరు చెప్పేది?
నేను చెప్తానికి
ఏమండి
కాదు సార్
నువ్వెవరు? నాకు ఆర్డర్ ఇస్తాను నువ్వు
ఏమండి
సార్
నాకు ఆర్డర్ ఇస్తాను నువ్వెవరు?
ఏమండి ఏమండి ఏమండి
నువ్వు కాల్ చేయమని నువ్వెవరు? నాకు ఆర్డర్ ఇస్తాను నువ్వు
రైట్స్ ఉన్నాయి.
కాదు సార్,
మీరేం చెప్పేది మాకు?
నువ్వెవరు నాకు చెప్తానికి వచ్చా? నువ్వు వచ్చి నువ్వు నేను లోపల వస్తే ఇప్పుడు అనుకున్నావు.
ఏమైందని సార్ ఏంటి సార్?
నువ్వెవరు ఏమనుకున్నావు?
సార్ రండి, రండి, ఇద్దరు ఉంటారు, రండి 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 రండి.
వెళ్ళు, లోపలికి వెళ్ళు. ఉండు, ఎవరికి బెదిరిస్తావు?
కాదు సార్, కాదు
వెళ్ళు, ఉండు. లోపలికి వెళ్ళు.
రైట్స్ ఇచ్చేది
ఆపేస్తా.
మీరు చెప్పేది, మీరు మా దగ్గర మాట్లాడడానికి వచ్చారా?
కాదు సార్.
వచ్చారా? రేపు మిమ్మల్ని పిలిచాము, సిస్టమ్ పెట్టామా?
స్థానిక బీజేపీ నాయకుడు గడ్డం విజయ్ కుమార్కు ఆయన భార్య మధ్య కుటుంబ కలహాలు ఉన్నాయి. తనను భర్త వేధిస్తున్నాడంటూ విజయ్ కుమార్పై ఫిర్యాదు చేసింది భార్య. కేసు విచారణలో భాగంగా SI Venkataramana విజయ్ కుమార్ను పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చాడు. ఖాకీ మార్క్ ట్రీట్మెంట్ ఇచ్చాడు. విజయ్ కుమార్ను లాఠీలతో చితకబాదారు. ఈ విషయం తెలుసుకుని బీజేపీ జిల్లా నేతలు ఓ న్యాయవాదితో కలిసి పోలీస్ స్టేషన్కు వెళ్లారు. విజయ్ కుమార్పై దాడి చేయటాన్ని నిలదీశారు. అంతే, SI Venkataramana ఈగో హర్ట్ అయింది. ఇదేంటని ప్రశ్నిస్తే దాడికి యత్నించాడని విజయ్ కుమార్ తరపు లాయర్ ఆరోపిస్తున్నారు. SI Venkataramana అలియాస్ Gabbar Singh పై గతంలోనూ పలు ఆరోపణలున్నాయి. అయినా ఉన్నతాధికారులు అతనిపై చర్యలు తీసుకోలేదని అంటున్నారు.
పార్టీ అంటున్నావు, ఇప్పుడు వచ్చి నువ్వు లాయర్ లాయర్ అన్నావు, ఇప్పుడు వచ్చి రాగానే మీడియా రాగానే పార్టీ అని వెళ్తాం మీరు.
నా స్టేషన్లో నేను చెప్పిందే రూలు, నేనైతే చెప్తానో దాన్ని ఫాలో అవ్వాల్సిందే అన్నారు. దాన్ని మేము ఒప్పుకోము. అసలు క్లయింట్కి ఏం జరిగింది, అతను మేము చూడాలనేటువంటి అడుగుతుంటే అదేం లేదు, మేము చూపించము, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అని చెప్పి అడ్వకేట్ని అయినటువంటి మమ్మల్ని అసభ్యకరంగా మాట్లాడటం జరిగింది. మమ్మల్ని అరెస్ట్ చేస్తామని కూడా చెప్పాడు. అరెస్ట్ చేస్తే బంగారంగా లోపల ఉంటాం, అరెస్ట్ చేయమని చెప్పాము. దానికి వెనక్కి తగ్గారు. నా స్టేషన్లో నేను చెప్పిందే రూలు, నేనైతే చెప్తానో దాన్ని ఫాలో అవ్వాల్సిందే అన్నారు. దాన్ని మేము ఒప్పుకోము. అసలు క్లయింట్కి ఏం జరిగింది, అతను మేము చూడాలనేటువంటి అడుగుతుంటే అదేం లేదు, మేము చూపించము, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అని చెప్పి అడ్వకేట్ని అయినటువంటి మమ్మల్ని అసభ్యకరంగా మాట్లాడటం జరిగింది. మమ్మల్ని అరెస్ట్
పోలీస్ స్టేషన్లో ఎస్ఐ వీరంగంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. సమాచారం అందుకున్న నెల్లూరు టౌన్ డీఎస్పీ హుటాహుటిన పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేశారు. విచారణకు పిలిస్తే బీజేపీ నేత విజయ్ కుమార్ తమపై దాడికి యత్నించాడని పోలీసులు ఆరోపిస్తున్నారు.
దగ్గరకు పంపించాయా, చిన్న వయసు కాబట్టి మైనర్ పిల్లవాడు, ఏదైనా కేసు విషయాలు ఉంటే మళ్ళీ అందరు పెద్దలు కూర్చొని మాట్లాడి దాన్ని చట్ట ప్రకారం చర్యలు తీసుకుందామంటే అతను కొద్దిగా నోరు అదుపు తప్పి ప్రవర్తించడం జరిగింది. దాని మీదట ఎస్ఐ గారు అతను అదుపులో తీసుకొని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిన తర్వాత కూడా అతను కంట్రోల్లో లేకుండా ఇక్కడ తల గోడకేసి కొట్టుకోవటం, గట్టి గట్టిగా కేకలేయటం, అది పద్ధతి తప్పి ప్రవర్తించడం జరిగేప్పటికీ అతను అతను అదుపులో ఉంచేదానికి మా పోలీస్ సిబ్బంది కూడా గట్టిగా అరుస్తూ అతను కంట్రోల్ చేశారు. ఆ క్రమంలో అతని కోసం వచ్చినటువంటి బయట వాళ్ళకి సంబంధించిన మనుషులు కొంతమంది చూసి మా మనిషిని కొడుతున్నారు పోలీసు వాళ్ళు అని చెప్పి అపోహపడి దాని మీద వాళ్ళందరినీ పిలవడం జరిగింది. తర్వాత ఆ విజయకుమార్కి సంబంధించిన పెద్ద మనుషులు అందరూ కూడా వచ్చారు. వారందరికీ జరిగిన విషయం క్లియర్గా ఎస్ఐ గారి సమక్షంలో.